టైమ్ చాలట్లేదు, చక్కబెట్టాల్సిన పనులెన్నో ఉన్నాయి, ఇంకాస్త టైం ఉంటే బావుండు అనుకునేవారికి గుడ్ న్యూస్. నమ్మడానికి ఆశ్చర్యంగా ఉన్నా, వినడానికి వింతగా ఉన్నా ఇది నమ్మి తీరాల్సిన నిజం. ప్రస్తుతం 24 గంటలుగా ఉన్న రోజు కొన్నాళ్లకు 25 గంటలకు మారుతుందట. వాతావరణంలో వేగంగా సంభవిస్తున్న మార్పుల కారణంగా భూమి వేగంలోనూ మార్పులు చోటు చేసుకుంటున్నాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. భూమి వేగం మందగించడం వల్ల సూర్యుడి చుట్టూ భూమి తిరిగే సమయానికి మరో గంట అదనంగా పట్టే అవకాశం ఉందని, అప్పుడు ఒక రోజుకు 25 గంటలయ్యే అవకాశం ఉందని మ్యూనిక్లోని టెక్నికల్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. అయితే ఇది ఇప్పటికిప్పుడు జరిగే అవకాశం లేదు. 14 లక్షల సంవత్సరాల క్రితం రోజుకు 18.41 గంటలు ఉండేది. ఈ లెక్కను చూస్తే మరో 20 కోట్ల సంవత్సరాల్లో ఈ భూమిపై రోజుకి 25 గంటలు ఉంటాయన్నమాట.